మరి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఈ ముఖ్యంగా ఇచ్చేసిన అధికారులకు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, మరి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరి సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఒక మంచి కార్యక్రమం రైతుల కోసం ఏర్పాటు చేసింది. ఇక్కడ మీరు గొడవ చేయడానికి కాదు, వినండి, రైతుల కోసం ఏం చేస్తున్నారో తెలుసుకోండి. ఇంతకు ముందు.